ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా మనం సంపదను సులభంగా సంపాదించవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం నిత్యకృత్యాలుగా మార్చుకోవడం మన శరీరానికి శక్తిని, మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ప్రేరణను అందించడం ద్వారా మనం ఇతరులను కూడా స్ఫూర్తిపరచగలం. విజయం సాధించిన వ్యక్తుల కథలు మనకు శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తాయి. ఈ కథలు మనకు మన కష్టాలను అధిగమించడానికి ప్రేరణ కలిగిస్తాయి. పాజిటివ్ ఆలోచనలు మన జీవితాన్ని మారుస్తాయి. ప్రతికూల ఆలోచనలను పాజిటివ్ ఆలోచనలతో మార్చడం ద్వారా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ పద్ధతి మనకు మానసిక స్థిరత్వాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ప్రయత్నం లేకుండా ఏదీ సాధ్యం కాదు. ప్రతిరోజూ చిన్న చిన్న ప్రయత్నాలు చేయడం ద్వారా మనం పెద్ద విజయాలను సాధించగలం. పాజిటివిటీ సాధించడానికి క్రమం తప్పకుండా కృషి చేయడం మన జీవితాన్ని మారుస్తుంది. వ్యక్తిగత అభివృద్ధి అనేది మన జీవితంలో కీలకమైన భాగం. మనం ప్రతిరోజూ ఎదగడానికి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నప్పుడు మన జీవితం మారుతుంది. చిన్న చిన్న మార్పులు కూడా పెద్ద ఫలితాలను ఇవ్వగలవు. విజయం సాధించడం అంటే కేవలం లక్ష్యాలను చేరుకోవడం మాత్రమే కాదు, మన మనస్సును కూడా ఉత్సాహంతో నింపుకోవడం. ఈ పాజిటివ్ మైండ్‌సెట్ మనకు మరింత శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. సంపద అనేది కష్టపడి పనిచేయడం ద్వారా మాత్రమే రాదు, స్మార్ట్గా పనిచేయడం కూడా ముఖ్యమైంది.
On first visual instruments 11, driving a ong 25 hours right here.
మన ఆలోచనలు, ప్రణాళికలు సక్రమంగా ఉంటే మనం సంపదను సులభంగా సృష్టించగలం. ఆరోగ్యం అనేది మన సంపద. ఆరోగ్యంగా ఉండేందుకు మన ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ మైండ్‌సెట్ మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రేరణ అనేది జీవితంలో ముందుకు సాగడానికి కావాల్సిన ఇంధనం. ప్రేరణాత్మక కథలు, కోట్స్ మన మనసును ఉత్తేజపరుస్తాయి. ఇవి మనలో స్ఫూర్తిని నింపి విజయానికి మార్గదర్శకం అవుతాయి. మీ జీవితంలో పాజిటివిటీ సాధించాలంటే క్రమశిక్షణతో పాటు ప్రయత్నం కూడా అవసరం. ప్రతిరోజు క్రమంగా ఈ 5 స్టెప్స్ను ఫాలో అవ్వడంలో మీరు అనేక మార్పులను గమనిస్తారు. ఒక చిన్న ప్రేరణాత్మక కథ చెప్పాలంటే, ఒక వ్యక్తి అనేక ప్రతికూల పరిస్థితుల్లోనూ పాజిటివ్ మైండ్సెట్తో ఉంటూ విజయవంతమయ్యాడు. ఆ వ్యక్తి ప్రేరణ మనకు చాలా ఉపయోగపడుతుంది. మీరు అనుకుంటున్నదంతా సాధించగలరు అనే పాజిటివ్ కోట్తో ఈ వీడియోను ముగిద్దాం. ఈ మాటలు మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావలసిన మోటివేషన్ ఇక్కడే.